నమస్కారం అండి. నేను సుధా, బసవ అక్యు అకాడమీ నుంచి మాట్లాడుతున్నానండి. మనకి కొన్నిసార్లు బాడీలో ఎక్కడనండి, అంటే దేహం మీద ఎక్కడైనా చేతి మీద అవ్వచ్చు, కాళ్ళ మీద అవ్వచ్చు, ఇలా ఒక ఇంత లావ్ అయిపోతుందండి, ఒక గడ్డలాగా ఇలా బయటికి వచ్చేస్తూ ఉంటుందండి. అది ఎందుకు? కొవ్వుగడ్డలు అంటాం, అంటే ఒంటి మీద కొవ్వుగడ్డలు అంటాము. దాన్నే ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్పాలంటే లిపోమా అంటాం. అది ఎందుకు అంటే మన ఒంట్లో ఉన్న ఫ్యాటు అక్కడ వచ్చి అలా జమ అయ్యి కూర్చుంటుందండి. దానికి మనము కలర్ థెరపీలో ఏం చేయొచ్చు? ఇదిగోండి, మనం వాడేది ఈ రెండు కలర్స్ అండి. ఇది ఎందుకు అవుతుంది అంటే మన కాలేయం అంటే లివరు సరిగ్గా పనిచేయకపోతే ఇలా దేహంలో ఎక్కడైనా కొవ్వు జమ అయ్యి కూర్చుంటుందండి. దీనికి ఏం చెయ్యాలంటే అది ఎక్కడ జమ అయ్యిందో దాని చుట్టూ మనము ఈ డార్క్ బ్లూ కలర్ వేస్తూ రావాలండి. అదేం చేస్తుందంటే దాన్ని కరిగిస్తూ వస్తుందండి. ఇది మనము చాలా లాంగ్ టర్మ్ అంటే ఒక నెల రోజులు అట్లా వేయాలండి, కంటిన్యూస్గా వేయాలి, రోజు వేయాలి. ఇది రోజుకి ఒక 4 అవర్స్ అంటే 4 గంటల నుంచి 6 గంటల వరకు ఉంచుకోవచ్చండి ఈ కలర్. దానికి ఎక్కడైతే అయ్యిందో దాని చుట్టూ మనము ఈ డార్క్ బ్లూ కలర్ వేసుకోవాలండి. అలాగే ఇప్పుడు మనము కాలేయం కూడా బాగా పని చేయడానికి ఏం చేయాలి అంటే ఈ స్కై బ్లూ కలర్ని, ఇదిగోండి ఇది లివర్ రిఫ్లెక్స్ అంటాం కదండి, ఇక్కడ మనము ఒక రోజు ఇక్కడ మనము స్కై బ్లూ కలర్లో ఇలా ఒక చుక్క పెట్టుకోవచ్చండి. అలాగే మనము ఇదే స్కై బ్లూని ఈ లివర్ జాయింట్కి కూడా మనము వేసుకోవచ్చండి. లివర్ జాయింట్కి కూడా మనము ఇలా అంటే ఎడమ చెయ్యి చూపుడు వేలండి, లాస్ట్ జాయింట్ అండి, ఇక్కడ మనము స్కై బ్లూ వేసుకొని ఇక్కడ కూడా స్కై బ్లూ వేసుకొని మనము లివర్ని బాగా పనిచేసేటట్టు చేయొచ్చండి. దీనివల్ల అది కరుగుతూ వస్తుంది, మరి మనకి డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి, లివర్ కూడా బాగా పనిచేయడం మొదలవుతుందండి. దీనివల్ల బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందండి. Thank you.